శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. ప్రస్తుతం ధర్మం ఎంత భయంకర స్థితిలో ఉందో మీకు తెలుసు. ధర్మానికి అధర్మం వల్ల చాలా హాని కలుగుతున్నది. యావత్ ప్రపంచ స్థితి అలా ఉన్నది. భారతదేశ స్థితి అయితే ఇంకా భయంకరంగా ఉంది. కలిర్ ధర్మ వినాశక అని భాగవతంలో చెప్పిన మాట ఇప్పుడు నిజమవుతున్నది. ఒక తాగుబోతాడు ప్రమాదవశాత్తు మరణిస్తే వాడి కోసం వాడికి సంబంధించిన వాళ్ళు వీధుల్లో పడి నెల్లాళ్ళు ఎంత గొడవ చేశారో మీరు చూశారు కదా. Pakistan నుంచి ఇక్కడికి వచ్చి అక్రమ మార్గంలో మకాం పెట్టి వేలకు వేల మంది సంతానాన్ని కని భారతదేశ జనాభానంతటినీ పాడు చేస్తూ ఉంటే వాళ్ళని కనీసం ఈ దేశం నుంచి పంపించలేని దుస్థితిలో ఉన్నామా లేదా మనం? వాళ్ళకి కొన్ని తీర్పులు కూడా ఇచ్చి మహానుభావులు అనుకున్నటువంటి న్యాయమూర్తులు కూడా వారికి సమర్థనగా ఉంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఇక హిందువులకి ఎవరు ఇవాళ అండగా ఉండగలుగుతారు? ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే భారతదేశంలో హిందువులకి ఇవాళ రక్షణ లేని దుస్థితికి మూల కారణం కొంతమంది పాపాత్ములైనటువంటి నాయకులు, కమ్యూనిస్టులు, జర్నలిస్టులు ముసుగులో ఉన్నటువంటి కొంతమంది కుట్రదారులు. ఇటువంటి వాళ్ళందరూ ఎక్కువైపోతూ ఉంటే ఈ సమయంలో కూడా హిందువులు ఐకమత్యంగా లేకపోతే ఇక భవిష్యత్తులో ఎవరైనా వీళ్ళని రక్షించగలరా? కళ్ళు తెరవండి, మన ధర్మానికి సమర్థనగా నిలబడండి. ఎప్పటికైనా మన sanatanadharma విలువ తెలుసుకోండి. దీనికి కనుక ఇప్పటికైనా మీరు సమర్థకులు కాకపోతే, దీన్ని సమర్థించకపోతే, దీనికి అండగా ఉండకపోతే భవిష్యత్తులో మీకు, మీ పిల్లలకి, మీ రాబోయే తరాల వాళ్ళకి బ్రతకడానికి ఎక్కడ నీడ ఉండదు. ఒకే ఒక్కడు ఆశాకిరణంలాగా శ్రీకృష్ణ పరమాత్ముడు పంపగా వచ్చినటువంటి వాడు శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయన ఒక్కడే మనకి వాళ్ళ మనకి సరైనటువంటి రక్షకుడు. ఆ మహాత్ముడిని కూడా చివరికి కొస మెజారిటీతో, అరకొర మెజారిటీతో నిలబెట్టాం మనం. సరే, అయ్యింది ఏదో అయ్యింది. ఇప్పుడైనా మేము మీ వెంట ఉంటాం, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము దాన్ని సమర్థిస్తాం అని ఆయనకి మనం అండగా ఉండకపోతే ఈ దేశాన్ని ఎవరు రక్షిస్తారు? ఒకసారి ఆలోచించండి. ఆయన తప్పుకుంటే ఆ తర్వాత పిచ్చి కుక్కలు కొన్న విలువ కూడా మన హిందువులకు ఉండకుండా ఉంటుంది. నేను ఆవేదనతో చెబుతున్నటువంటి మాట. ధర్మం కోసం ఈ మాత్రం నిలబడలేమా మనం? ఎవరికి వాళ్ళు విడివిడిగా పోరాడుతున్నారు, కొంతమంది మాత్రమే ధర్మం కోసం పోరాడుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ మీరు సమర్థకులుగా ఉండండి. మన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి వాడిని పూర్తిగా బహిష్కరించండి. ప్రస్తుతం ఈ దేశంలో ఉంటున్నటువంటి విదేశీయుల్ని సాగనంపడానికి ఎన్ని రకాలుగా సాయం చేయాలో అన్ని చేయండి. హిందువులందరూ ఐకమత్యంతో ఉంటే యావత్ ప్రపంచానికి సుఖం కలుగుతుంది. వీళ్ళున్న చోట అహింస ఉంటుంది, వీళ్ళున్న చోట సుఖం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. కాకపోతే వీళ్ళలో ఐకమత్యం లేదు. కాబట్టి ఇంకా ఏ పరిస్థితుల్లోనూ కూడా మన వాళ్ళందరూ అభిప్రాయ భేదాలు విడిచిపెట్టవలసిందే.
శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారతంలో ఉద్యోగ పర్వంలో ధృతరాష్ట్రుడి వంకతో మనందరికీ సందేశం ఇచ్చాడు. ధృతరాష్ట్రుడు అంటే గుడ్డాడు, కళ్ళు లేని గుడ్డివాడు, కొడుకుల మీద ప్రేమతో గుడ్డివాడు. ఇవాళ మనం కూడా ధృతరాష్ట్రుడిలా తయారయ్యి మన ధర్మం అనేటటువంటి దాన్ని చూడకుండా భ్రష్టులం అయిపోతున్నాం. పనికి మాలిన సెక్యులర్ అనే ఒక పదం నెత్తి మీద పెట్టుకున్నాం, అది తీసి పారేయండి. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే భారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసిరి అది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడిల్. శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి ఒక గొప్ప సందేశం ఇచ్చాడు, చివాట్లు పెట్టాడు. ఒరే నాయనా, ధర్మం అధర్మం చేత పాడైపోతూ ఉంటే, సత్యం అసత్యం వల్ల పాడైపోతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటున్నావు. అలా చూస్తూ ఊరుకున్నటువంటి వాడు నాశనం అయిపోతాడు. సత్యాన్ని ధర్మాన్ని కాపాడడానికి ఎలాగో పరమాత్ముడు ఉన్నాడు, కానీ నువ్వు కాపాడకపోతే అది నిన్ను నాశనం చేస్తుంది. ఇవాళ మనం కూడా అదే చెయ్యాలి. ఆ కృష్ణుడే మనకి ఇచ్చిన సందేశాన్ని బుర్రలో పెట్టుకోవాలి. మన వీలున్నంత వరకు సత్యం ధర్మములతో కూడిన సనాతన ధర్మాన్ని సమర్థించాలి. దాన్ని సమర్థించకపోతే సమర్థించని ఈ దుర్మార్గులంతా నాశనం అయిపోతారు. హిందూ ధర్మానికి వాళ్ళు చేయకొట్టకపోతే, వీధుల్లోకి రాకపోతే వీళ్ళంతా ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. సత్యధర్మాన్ని రక్షించడానికి పరమాత్మ వస్తాడు. ఎలాగో ఎప్పుడెప్పుడు అధర్మం పెరిగినా అధర్మాన్ని నాశనం చేసి ధర్మ సంస్థాపన చేయటానికి నేను అవతరిస్తానని భగవద్గీతలో ఇచ్చిన వాట ఆయన నిలబెట్టుకుంటాడు. కానీ ఆ పని ముందు మనం చెయ్యాలి. చేయకపోతే మీరు ఉండరు, మీ పిల్లలు ఉండరు, ఎవరు ఉండరు. ఇప్పుడు మా తరం వెళ్ళిపోతున్నది, మీరైనా ఇంకా కళ్ళు తెరవండి. కాబట్టి అందరూ కూడా మన ధర్మానికి వెన్ను దన్నుగా ఉండండి. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు తీసుకునే అన్ని నిర్ణయాల్ని సమర్థించండి. మన వాళ్ళంతా గట్టిగా ఊ అంటే వాళ్ళు ఎప్పుడూ ఎగిరిపోయేవారు. అరవై శాతం మంది హిందువులు సక్రమంగా లేక కళ్ళు మూసుకోవటం వల్లే ఆ అన్యమతస్తులు నెగ్గుతున్నారు, నెత్తి ఎక్కి ఊరేగుతున్నారు. అది దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళని మనం తరిమి కొట్టాలి. మళ్ళీ అఖండ భారతదేశాన్ని ఏర్పరచాలి. ప్రపంచంలో శాంతి పరిఢవిల్ల చేయాలి. అలా చెయ్యాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, అలా చెయ్యని నాడు మీకు దిక్కు లేదని మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.